న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, వీటి ధర భారీగా పెంపుఫిబ్రవరి 1 నుండి అమలు. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఫిబ్రవరి 1 నుంచి రిజిస్ట్రేషన్ విలువలను పెంచుతూ ఇవాళ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ సందర్భంగా రెవెన్యూ రిజిస్ట్రేషన్ల స్టాంపుల శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ మాట్లాడుతూ ప్రాంతాల వారీగా డిమాండ్లను బట్టి రిజిస్ట్రేషన్ విలువల పెంపుపై సమగ్ర నివేదిక ఇవ్వాలని అధికారులను ఇప్పటికే ఆదేశించామని పేర్కొన్నారు. గ్రోత్ కారిడార్లు భూమి విలువ అధికంగా పెరిగిన చోట్ల మాత్రమే పెంపుదల ఉంటుందని అన్నారు. రాష్ట్ర అభివృద్ధికి రెవెన్యూ అవసరం అయినందునే రిజిస్ట్రేషన్ విలువలను పెంచాలని నిర్ణయించామని తెలిపారు. వైసీపీ ప్రభుత్వ హయాంలోని ఎలాంటి ప్రామాణికాలు పాటించకుండా రిజిస్ట్రేషన్ విలువలను ఇష్టానుసారంగా పెంచారని ఆరోపించారు. రిజిస్ట్రేషన్ విలువ పెరిగే చోట సగటు 15% నుంచి 20% వరకు పెంపుదల ఉంటుందని మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. Thank you for watching this video.